బ్రదర్స్ అంతా కూడా వాళ్ళకి చెప్పాను నేను. వాళ్ళు అప్పటికే గమనించారు, నీకు అదంత ప్యాషన్గా ఉన్నప్పుడు ఇంక నర్సింగ్ హోమ్లో నీ టైం అంతా ఎందుకు వేస్ట్ చేసుకోవడం, ఫుల్ టైం దీన్నే చేస్తే అయిపోతున్నాను. కానీ ఇంకా ఆ నర్సింగ్ హోము అడ్డగోలుగా అమ్మి దాని నుంచి బయటపడి నేను అనుకున్న ఈ ట్యాబ్లెట్స్ అన్ని పుస్తకాలు రాసి 2008 నుంచి ధ్యాన ఆరోగ్య కేంద్రాల పేరిట 2003లో స్వర్ణమాల పత్రిజీ చేతుల మీదుగా మొట్టమొదట సెంటర్స్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. తదుపరి క్రమేపీ 10 సెంటర్స్, 20 సెంటర్స్, 40 సెంటర్స్ అట్లా మొత్తం ఉత్తరాంధ్ర అంతా, తర్వాత స్టేట్ వైడ్గా, తర్వాత ఇండియా వైడ్గా ఎన్నో కేంద్రాలని, ధ్యాన కేంద్రాలని నెలకొల్పుతూ అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలుగా తో ఇటువంటిది ఉంది అని వాళ్ళకి చెప్పి దాని ద్వారా వాళ్ళని దీనిలో తీసుకొని వచ్చి ధ్యానులుగా మార్చి అనారోగ్యాన్ని కూకటి వేళతో సహా ఆధ్యాత్మిక సూత్రాలతో పూర్తిగా తీసే ఆ ప్రాజెక్ట్ని అద్భుతంగా చేపట్టిన తర్వాత నాకు రియల్గా ఒక డాక్టర్గా ఒక గ్రేట్ సక్సెస్ అది. ఇప్పుడు ఈరోజు అలోపతిలో ఉన్న డాక్టర్స్ వాళ్ళు ఎంతవరకు సాటిస్ఫాక్షన్ ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ బట్ నేను ఒక డాక్టర్గా నా లైఫ్ స్టార్ట్ చేసినందుకు చిన్నప్పుడు ఏదైతే నేను ఆ తెలిసి తెలియని వయసులో అనుకుంటూ ఉండేవాడిని, ఏదైనా ఒక టాబ్లెట్ ఉండాలి, అన్ని జబ్బులు దాంతో తగ్గిపోవాలి, పైసా ఖర్చు అవ్వకూడదు. ఇది నా ఇమాజినేషన్. 4th class నుంచి, మీరు ఎవరు నమ్మరు. ఒకటే టాబ్లెట్, అన్ని జబ్బులు తగ్గిపోవాలి దాంతో, మళ్ళీ పైసా ఖర్చు అవ్వకూడదు. ఆ కాంబినేషన్ మూడు చూడండి. అది చివరికి నన్ను తీసుకొచ్చి ధ్యానం అనేది ఒకటే టాబ్లెట్, మీకు ఎవరో పైసా ఖర్చు అడగరు, ఏ జబ్బు అయినా దీంతో తగ్గిపోతుంది. ప్రతి సీనియర్ మాస్టర్ కూడా మీరు ఒకసారి మీ గతంలోకి వెళ్ళి చిన్నప్పటి నుంచి మీ ఆలోచనలు, మీ పనులు, మీ తల్లిదండ్రులు పెంపకం చూసుకుంటే ఒకసారి ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చేసేదానికి దానికి చాలా కరెక్ట్గా దగ్గర పోలిక ఉంటుంది. సో అప్పుడు ఆ నర్సింగ్ హోమ్లో ఉన్నటువంటి ఆ కళల ఫలితమే ఈరోజు మనకి కంపారిజన్ కూడా చేయలేని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లాగా ఒక బెంగళూరు మెగా పిరమిడ్ క్షేత్రం కానీ, కడ్తాల్ మెగా పిరమిడ్ క్షేత్రం కానీ, కొటాల కానీ, రామిరెడ్డి గారి ఆశ్రమం కానీ, గుడివాడలో రమణ మహర్షి పిరమిడ్ కేంద్రం కానీ, ప్లస్ ఇక్కడ ప్రకృతి వ్యాలీ అండ్ మాడుగుల, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి శాకాహార ధ్యాన పిరమిడ్ క్షేత్రాలుగా మనకి ఈరోజు పూర్తిగా సిద్ధమై మన చేత రెడీగా ఉన్నాయి. ఫ్రీ భోజనం, మళ్ళా దానికి కూడా ఖర్చు లేదు. 3 ధర్మాలు ఉన్నాయి మనకి.